అదిరన్ సంచ మహేశ్వరంకి అతి సమీపంలో హెచ్ఎండిఏ అప్రూవర్డ్ విల్లా ప్లాట్లు, ఈఎంఐ మరియు బ్యాంక్ లోన్ సౌకర్యం అందుబాటులో.
ఫిలింనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దారుణమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. ఎనిమిది ప్లేసెస్లో కాల్చి వాతలు పెట్టింది పిల్లోడికి. ఎంత దారుణంగా గాయపడ్డాడంటే ఆ బాబు కనీసం నడవడానికి కూడా ఇబ్బంది పడిపోయి రాత్రంతా పడుకోలేదని తెలుస్తుంది.
అమ్మ కావాలని వచ్చా, అయినా కానీ పంపించా అన్న. గరిట కాల్చి పెట్టింది పెద్దది.
వద్దు వద్దు పెట్టొద్దు కాల్చొద్దు అని అడిగావా అమ్మ నువ్వు?
అడిగా, వద్దు వద్దు కాల్చొద్దు అన్న, అయినా కానీ కాల్చింది.
ఏం అడిగావు?
ఎంత ఘోరంగా రాత్రి పడుకోలేదండి వాడు అసలు.
ఎక్కడ పడుకుంటాడు అన్ని దెబ్బలు అంత దారుణంగా ఉంటే అసలు?
నువ్వు ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకోమన్నారండి. మేము లేబర్ వాళ్ళు అండి, మేము ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతకనాకు వచ్చామండి. మేము ఎక్కడికి వెళ్తామండి మేము?
ఫిలింనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దారుణమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. ఓయూ కాలనీకి సంబంధించిన ఒక చిన్న బాబు తేజనందన్ అనే బాబు, సిక్స్ ఇయర్స్ తనకు. ట్యూషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ ట్యూషన్ టీచరు గరిట కాల్చి దారుణంగా వాతలు పెట్టింది పిల్లోడి మీద. మరి అసలు ఏమనుకోవాలి? ఆమెకు కూడా పిల్లలు ఉంటారు, ఆమె కూడా ఆడదే, పైగా టీచర్ ఏం కూడా కాదు, జస్ట్ ట్యూషన్స్ చెప్తుంది అంతే. బట్ ఎంత దారుణంగా అంటే ఎనిమిది ప్లేసెస్లో కాల్చి వాతలు పెట్టింది పిల్లోడికి. ఎంత దారుణంగా గాయపడ్డాడంటే ఆ బాబు కనీసం నడవడానికి కూడా ఇబ్బంది పడిపోయి రాత్రంతా పడుకోలేదని తెలుస్తుంది. ప్రస్తుతం ఆ బాబు తల్లిదండ్రులు మనతో పాటు ఉన్నారు. ఒకసారి అసలు ఏం జరిగిందో వాళ్ళని అడుగుదాం. అసలు ఏం జరిగిందండి? మీ పేరేంటి?
సత్యబాబు మేడం.
ఏమైంది సత్యబాబు గారు?
నేను రోజులాగే డ్యూటీకి వెళ్ళాను మేడం. నేను కార్ డ్రైవర్ నేను కార్ డ్రైవర్ని మేడం.
ఏం చేస్తారు అసలు మీరు? కార్ డ్రైవరా?
అవును మేడం.
ఓకే ఓకే.
పొద్దున్న తొమ్మిదింటికి వెళ్తాను మేడం. తొమ్మిదింటికి వెళ్తే మళ్ళీ సాయంత్రం సిక్స్కి అలా వచ్చేస్తాను మేడం.
ఓహో.
నిన్న కొంచెం నాకు డ్యూటీగా లేట్ అయింది మేడం. వచ్చేసరికి తొమ్మిది అయిపోయింది మేడం. తొమ్మిది అయ్యేసరికి నేను వచ్చేసరికి మా భార్య నా పెద్ద పెద్ద బాబు ఉన్నారు మేడం, ఇంటి దగ్గర ఉన్నారు. మీరిద్దరు ఉన్నారు, ఆ చిన్నోడు ఏడంటే చిన్నోడికి ఇంకా ట్యూషన్ అవ్వలేదని చెప్పింది మేడం. మా బాబు చెప్పాడు.
తొమ్మిదిన్నరకు కూడా.
అంటే సరే ఏమన్నా హోంవర్క్ అది ఇది ఉందేమో అని చెప్పేసి సరేలే తర్వాత పంపిస్తారులే అని చెప్పేసి నేను కొంచెం బయటికి వెళ్ళి కూరగాయలు అవి తెచ్చుకోనాక వెళ్ళాను మేడం. నేను వచ్చేసరికి కూడా ఇంకా రాలేదు మేడం. ఏడు అది ఇప్పుడు దాకా ఏంది ఉండదు, తొమ్మిదిన్నర దాకా అయిపోతుంది టైము, ఇంకా రాకపోతాం ఏంటి, ఆ మేడం ఫోన్ చేయి మరి అయిపోయిందంటే తీసుకొద్దాం వెళ్ళి అని చెప్పేసి చెప్పాను మేడం. ఫోన్ చేసింది మేడం. మీరు కానీ మీ ఆయన గారు కానీ ఎవరో ఒకరు రండి, ఎవరైనా వస్తే బాబుని పంపిస్తాను.
అదే ఎవరైనా పంపిస్తే వాడు ఏమన్నా చేశాడా, ఏమన్నా పగలగొట్టాడు, ఏమన్నా అయ్యిందా ఇంట్లోని అనుకున్నాం మేడం.
అని మీరు అనుకున్నారు.
సరే ఏదన్నా అవుతే సరే చూసిరా కళ్యాణి, నేను ఒకవేళ ఏదన్నా అవుతే నేను వస్తానులే అని పంపించాను. ఈ అమ్మాయి వెళ్ళింది మేడం. ఈ అమ్మాయి వెళ్ళేసరికి ఒంటి పైన మొత్తం కాల్చిని ఉన్నాయి మేడం. ఇంత ఘోరంగా కాల్చారు మేడం. కాల్చితే ఈ అమ్మాయి ఇంకా అక్కడ పని చేస్తుంది కదా మేడం.
అక్కడ పని చేస్తుందా తను?
ఇక్కడ వాళ్ళ ఇంట్లో పని చేస్తాం మేడం.
ఆ మేడం దగ్గరే పని చేస్తాను.
ఏం పని చేస్తావమ్మా?
ఇంట్లో పనండి.
ఇంట్లో పని చేస్తావా?
ఇంట్లో పని చేద్దాం.
గిన్నెలయి తోమి, ఇల్లు ఊడ్చి మాపు చేయడం చేస్తాను.
ఓకే ఓకే.
ఇంకా ఓనర్ అన్న అభిమానంతో ఈ అమ్మాయి ఏం అనలేదు మేడం. ఆ బాబుని తీసుకుని ఇంటికి వచ్చేసింది మేడం. ఇంటికి వచ్చేస్తే నేను ఆ పైన బుగ్గ మీద చూశాను మేడం. సరే ఏమన్నా బెదిరించారేమో, చదువుకోవట్లేదని ఏమన్నా బెదిరించారేమో నేను ఊరుకున్నా మేడం. అటు తిప్పి ఇటు తిప్పితే కాలు పైన ఇంత పెద్దగా కాల్చింది మేడం. ఏంది మేడం, నేను ఏమంటే ఫోన్ తీసుకుని ఆ మేడంకి ఫోన్ చేశాను మేడం. మేడం ఇదేంటి మేడం ఇంత ఘోరంగా కాల్చారని అడిగితే, లేదండి వాడు చదువుతలేదని అన్నారు. మేడం చదవకపోతే పంపించేసేయండి మేడం, పంపించేసేయండి, లేదన్నా ఏదన్నా ఇచ్చుకుని అది ఇది ఏదో బెదిరించండి, అంతేగాని మేడం ఇంత ఘోరంగా కాల్చేస్తారా మేడం అని అంటే, అది మన
అంతే కదా. అసలు ఏం పెట్టి కాల్చిందమ్మా?
మన సాంబారేసుకుంటే గరిటంటండి పెద్దదుంటది కదా!
అట్లు వేస్తాం కదండి,
మన లోతుగా. ఆ గరిటని అది వేడి చేసి కాల్చేసిందంటండి.
పెద్దగా ఇట్లా గుంట గరిటలాగా ఉంటుంది.
నేను కూడా లేను. పని చేసుకొని వచ్చేసాను.
ఇలా కాల్చారేంటి మేడం అని చెప్పేసి అడిగాను మేడం నేను.
చదువుకున్నప్పుడు.
అడిగితే ఆమె అంటుంది బై మిస్టేక్ అయ్యిందండి అని చెప్పేసి అని అన్నారు. బై మిస్టేక్ అవుతాయండి, ఒక ఒకటి అవుతుందండి.
ఒక్క చోట అవుతుంది బై మిస్టేక్ అయితే.
దా ఎనిమిది ప్లేసులు మేడం, ఎనిమిది ప్లేసులు మేడం.
ఎన్ని ప్లేసులు అండి మొత్తం? ఎనిమిది చోట్ల కాల్చారు, ఎనిమిది ప్లేసులు.
డీప్గా కాలిపోయి అవుతే దగ్గర దగ్గర నాలుగు ఐదు ఉన్నాయి మేడం.
అమ్మో,
ఇట్లాగే నాకు కొంచెం అనుభవం ఉంది మేడం. మా ఊర్లో నేను చూశాను, ఒక అబ్బాయికి చెట్టు మీద దిగినప్పుడు దెబ్బ తాకింది మేడం. తాకితే ఆయన ఫుడ్ కంట్రోల్ లేక ఏది పడితే తినేసి ఇన్ఫెక్షన్ అయిపోయి చనిపోయాడు మేడం.
ఇన్ఫెక్షన్ అయిపోయింది.
ఇప్పుడు మా అబ్బాయికి కూడా సేమ్ అలాగే అయింది మేడం. ఫుడ్ కంట్రోల్ చేయలేము మేడం, చిన్నపిల్లలు కదా, ఏది పడితే తింటారు మేడం అని అంటే ఇంకా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాను మేడం. మా వారు రాని, మా వారు వచ్చిన దగ్గర మాట్లాడదాం, హాస్పిటల్కి చేయించండి అని చెప్పాను మేడం. రేపు తీసుకెళ్తానని చెప్పారు మేడం.
హాస్పిటల్కి రేపు తీసుకెళ్తుందా ఇవాళ దెబ్బలు తగిలితే?
రేపు తీసుకెళ్తా అన్నారు. రేపు తీసుకెళ్తాను మేడం. రేపు తీసుకెళ్తానంటే అండి కాలనీ అండి, ఇప్పుడు శీతాకాలం అండి, ఇప్పుడు అవన్నీ బీసిపోతాయండి.
అవును అవును, దారుణంగా ఉంటుంది నొప్పి పాపం.
ఆడేమో కూర్చోలేకపోతున్నాడు, నిలబడలేకపోతున్నాడు అండి. మీరు రేపు తీసుకెళ్తాను అంటున్నారు, రేపు కాదండి అని చెప్పారు మేడం. సరే నువ్వేమో ఏదో చేసే ప్లాన్ మీద ఉన్నావు, నువ్వు నువ్వేం చేసుకుంటావో చేసుకో, నేను నేనేం చేయాలో నాకు తెలుసు అని చెప్పేసి అన్నారు మేడం.
ఓహో.
ఆ లైన్ లైన్లో తీసుకున్నారు మేడం, ఫోన్ లైన్లో. నేను చెప్పాను, సార్ మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతాం సార్. వెళ్ళిపోండి మీరు, మేము మాట్లాడి వెళ్తాం, మేము మాట్లాడతాం అని అన్నారు సార్. అంతే మేడం. మేము ఇంకా స్టేషన్కి వచ్చేసాం మేడం. నైటు పదకొండున్నర దాకా ఆ టైం దాకా సార్ వాళ్ళు అన్నీ రాసుకున్నారు మేడం.
ఓకే.
రాసుకుని హాస్పిటల్ తీసుకెళ్ళారు మేడం. హాస్పిటల్ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి గోల్కొండ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఇక్కడ తీసుకొచ్చే, ఇక్కడ కాదు మేడం, ఇంటికి పంపించేశారు మేడం. అలాగే ఆ రిపోర్ట్లో అన్నీ తీసుకున్నారు మేడం.
ఇంటికెళ్ళిపోండి పొద్దున్న రమ్మని.
ఇక్కడ తీసుకుని మీరు పొద్దున్న రండి, తొమ్మిదిన్నర ఆ టైంలో రండి, వచ్చి మేడం ఇప్పుడు నైట్ టైం తీసుకురా నాకు అవ్వదు, లేడీస్ కదా, పొద్దున్న రండి, పొద్దున్న తీసుకొస్తామని చెప్పారు.
ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నాడు ట్యూషన్కి ఆమె దగ్గరికి?
సంవత్సరాలు కాదు మేడం, మూడు నాలుగు నెలలు బట్టి వెళ్తున్నారు.
మూడు నెలలేనా?
ఈ అమ్మాయితో సంవత్సరం బట్టి పని చేస్తుంది మేడం వాళ్ళ ఇంటి దగ్గర.
ఓహో.
మూడు నాలుగు నెలలు బట్టి ట్యూషన్కి వెళ్తున్నారు, ఇంటికే ఉంటే అల్లరి చేస్తున్నారు కదా,
అదే నేర్చు కొంచెం చదువు కూడా వస్తుంది అన్నట్టు.
ఆ! ఇప్పుడు ఆవిడ టీ ఆ!
పెద్ద అబ్బాయి కూడా అక్కడేనా?
ఆ!
అక్కడే మేడం. ఆవిడ టీచర్ కాదు మేడం. సాఫ్ట్‌వేర్ జాబు చ అలాగే చేసుకుంటారు మేడం. ఇంటి దగ్గర వర్క్ ఫ్రమ్ హోమ్‌లో చేసుకుంటారు.
ఓహో, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది.
స్కూల్ నుంచి రాగానే స్కూల్‌లో ఏదన్నా వీళ్ళకి హోంవర్క్ లాంటిది ఇస్తే అది చెప్పడానికేమో మాకు రాదు మేడం. మాకు తెలీదు. మాకిద్దరికీ చదువు లేదు మేడం.
అదేలేండి.
తెలియక సరే ఆ మేడం చదువుకున్నారు కదా! ఏమన్నా కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేత్తదని చెప్తే ఆ మేడం కూడా ఎక్స్‌ప్లెయిన్ చేస్తానన్నారు మేడం. చేస్తా ఆ అమ్మాయి పని చేసుకుంటా అని చెప్పి వాళ్ళు ఇక్కడే ఉంటారు. నేను ఏదైనా ఉంటే చెప్తాను, చదివిస్తానని అన్నారు మేడం. అప్పటి వరకు పని ఒకలాగా ఉంది మేడం. వీళ్ళు ట్యూషన్‌కి వెళ్ళక ముందు. ట్యూషన్‌కి వెళ్ళిన తర్వాత మేడం, ఈ అమ్మాయి ఐదు ఇంటికి వెళ్తే మేడం ఆరింటికల్లా ఇంటికి వచ్చేసింది మేడం.
ట్యూషన్కి వెళ్ళక ముందు ఎంతవరకు ఉండేది ఆమె?
ఐదింటికి వెళ్తే మేడం ఆరు గంటలకల్లా ఇంటికి వచ్చేసేదండి.
గంటలో వచ్చేసేది.
గంటలో వచ్చేసేదండి. ఇప్పుడు ట్యూషన్ ఇద్దరు పిల్లల్ని పంపిస్తాం బట్టిన కానించండి నైట్ వచ్చేసరికి తొమ్మిదిన్నర పది అయిపోతుందండి.
అయ్య బాబాయ్, అంతసేపు ఏం పని చేస్తావమ్మా?
ఎంత ఎంత ఎంత
వా కూరలు కట్ చేయమంటారండి, బట్టలు గట్రా మడతేయడం, వాటర్ బాటిల్‌లో నీళ్ళు పట్టడం ఇయన్నీ చేసుకోవాలి.
వర్కు వర్కు ఎక్కువైందండి.
పిల్లల ట్యూషన్ కోసం ఈమెకి వర్క్ ఎక్కువైంది.
ఆ! మాకు ఫ్రీగా చెప్తానని ఆవిడ అంటున్నారండి. ఫ్రీగా అంటే మరి ఇప్పుడు యథావిధిగా ఎప్పుడు పని చేసేదే చేయాలండి.
గంట.
ఆ! ఎక్స్‌ట్రాగా మూడు, నాలుగు గంటలు పని చేపిస్తున్నారండి. ఇంకా నాకు ఫ్రీగా చెప్పినట్టు ఎక్కడవుతుందండి? ఆ!
అవును కదా,
ఏమంటుందండి ఈ అమ్మాయి ఏమంటుంది, పిల్లల కోసం ఎంత కష్టమైనా నేను భరింతానంటుంది. పిల్లల కోసం భరింతానని చెప్పేసి ప పని చేస్తుంది మేడం. మూడు, నాలుగు గంటలు పని చేస్తుందండి. అంత ఘోరంగా కాల్చేయవలసిన పనేముంది మేడం? వదిలే వదిలేయాలి కదండీ.
నేనక్కడికే చెప్పానండి. ఒకసారి గసిరితే ఆయన గసిరితే చదవడండి. ప్రేమగా చెప్పి చూడండి. చదివాడు మంచిగా ప్రేమగా దగ్గరికి లాక్కొని చెప్పండి.
కొంచెం మెల్లగా చెప్పండి.
మీకు చదవగలుగుతున్నాడు అనిపిస్తే అప్పుడు చెప్పండి. లేదంటే వద్దు, నాతో పాటు వచ్చి తీసుకొచ్చుకుంటాను. నా దగ్గర కూర్చుంటాడు పని అయిపోయే వరకు. నేను మళ్ళీ నాతో పాటు ఇంటికి తీసుకెళ్ళిపోతానని చెప్పాను. ఆమె ఏమీ మాట్లాడలేదు. సైలెంట్‌గా ఉన్నారప్పుడు.
మే మేమా మేడం పని చేసుకునే వాళ్ళం మేడం. ఇప్పుడు ఏదన్నా అయిందనుకోండి, ఇప్పుడు మేము ఏది కూడా చేయలేమండి మేము. ఇప్పుడు హాస్పిటల్‌కి వెళ్తే తక్కువ అవుతున్నాయి మేడం ఇప్పుడు.
అది నిజమే
ఏదైనా చిన్నది పట్టుకున్నా కానీ ఒక రెండు, మూడు వేలు అవుతున్నాయండి.
నిజమే నిజమే.
ఆ!
అది
మేము ఎక్కడి నుంచి తేగలమండి? ఇప్పుడు ఆవిడ
పెద్ద పిల్లని కూడా ఎప్పుడన్నా కొట్టిందా?
ఆ! పెద్ద పిల్లోడిని కొ కొట్టలేదు మేడం అన్ని.
కొట్టలేదు.
కానీ దారుణంగా కాల్చిపెట్టిందమ్మా, దారుణం అసలు.
ఇప్పుడు ఆవిడని మేము బా బ బాధపెట్టాలని గట్టా ఏం కాదండి మాకు. ఎందుకంటే అండి పిల్లాడి విషయంలోని నువ్వు ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకోమన్నారండి. మేము ఎవరితో చెప్ప మేము మేము లే లేబరోళ్ళమండి. మేము ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతకడానికి వచ్చామండి. మేము ఎక్కడికి వెళ్తామండి మేము? ఎంత ఘోరంగా అండి, రాత్రి పడుకోలేదండి ఆడు అసలు.
ఎక్కడ పడుకుంటాడు? అన్ని దెబ్బలు అంత దారుణంగా ఉంటే అసలు గాయాలు అలా ఉంటే ఎలా పడుకుంటాడు?
ఎంతలా అయిపోయిందండి అది మొత్తం.
అవును అవును.
కొడుతున్నాడని చెప్పాడండి మా పెద్దబ్బాయి చదువుతలేదంటే. నేను అప్పుడే చెప్పాను, కొట్టడం కాదండి, కొడితే చదవడేమో ప్రేమగా చెప్పి చూడండి. చదవడనుకోండి అప్పుడు చెప్పండి. లేకపోతే ఆహ్, మెల్ ఆవిడేంటంటే ఏయ్!
కొంచెం మెల్లగా చెప్తే వింటారు కదా మాట.
చదువు, చదువు, చదవరా గట్టి గట్టిగా అంటే ఇప్పుడు ఆహ్, ఎవరైనా మనం చెప్పకపోతే కోపం వస్తదండి.
ఫస్ట్ క్లాస్ అమ్మ బాబు?
రాదని నేను అనను.
అవును అవును,
మా పిల్లలనే కాదు, ఎవరి పిల్లలనే కాదు. ఒకసారి చెప్పి, రెండు సార్లు చెప్తే మనకి కోపం వస్తది. వచ్చాక కూడా నా వల్ల కాదు నేను చెప్పనని చెప్పేస్తే అయిపోను. నేను ఒకసారి ప్రేమగా చెప్పి చూడండి, అయితే చేయండి, లేకపోతే వద్దని చెప్పేసాను.
అంతే కదా. అయినా కానీ ఇలా అయింది
అంటే ఆవిడ ఏం మాట్లాడలేదు. ఓహో! చెప్పి ఉద్దేశం అందులో ఉంది. అందుకే ఏం మాట్లాడలేదులో ఉందని నేను అనుకున్నాను.
మీరు అనుకున్నారు. బాధపడకండి, తగ్గుతుందిలే, ఏం కాదులే.
యాహ్!
నేను చెప్తాను, ఒక హాస్పిటల్ దగ్గరికి డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళండి, ఫ్రీగా చూస్తారు, నేను చెప్తాను, సరేనా?
ఆ! ఆ!
నేను చెప్తాను.
సరే.
ఏం పేరు నాన్న నీది?
Tirunanda
Tejananda. ఏం చదువుతున్నావు?
first class, Kakatiya.
First class. ఏ స్కూలు? ఏమైంది నాన్న? ఎందుకు తగిలింది నీకు దెబ్బలు?
ట్యూషన్ మేడం ఏమో కొట్టింది, ఎందుకంటే నేను చదవట్లే అని.
ఎందుకు చదవట్లేదని కొట్టిందా? ఎలా కొట్టింది నాన్న?
గరిట కాల్చి పెట్టింది పెద్దది.
పెద్ద గరిటె కాల్చి పెట్టేసింది. ఎక్కడెక్కడ పెట్టింది తల్లి?
ఇక్కడ, ఇంకా ఇక్కడ, ఇంకా ఇక్కడ, ఇంకా ఇక్కడ, ఇంకా ఇక్కడ.
ఇంకా ఏడ్చావా అమ్మా? నొప్పి పెట్టిందా బాగా అప్పుడు తల్లి? ఏడ్చావా బాగా ఏడ్చావా? మరి ఏడిస్తే ఏమనింది?
నేను పంపను నేను పంపను అని చెప్పింది.
ఇంటికి పంపననిందా? నువ్వు అమ్మ అమ్మ దగ్గరికి వెళ్తానని ఏడ్చావా? అమ్మ కావాలని ఏడ్చావా?
అమ్మ కావాలని వచ్చా, అయినా కానీ పంపించా అన్న.
అయినా కానీ పంపినన్నదా? ఎంతసేపు కాల్చిందమ్మా? ఎంతసేపు పెట్టింది అలా కాల్చి?
చాలా సేపు.
చాలాసేపు. అంటే ఒకసారి తీసుకొచ్చి కాల్చి ఇలా పెట్టేసిందా? అన్ని చోట్ల ఇట్లా ఇలా వెంట వెంటనే పెట్టిందా? కొంచెం తర్వాత తర్వాత పెట్టిందా?
వెంటనే.
వెంట వెంటనే. మరి నువ్వు చాలా గట్టిగా ఏడ్చి ఉంటావు కదా నాన్న తేజ, కదా? నొప్పి పెట్టిందమ్మా బాగా? చూపించుకున్నావా డాక్టర్ అంకుల్కి? ఏమన్నారు డాక్టర్ అంకులు?
ఏమన్నా అంటే సూపే సూపే సూప్ వేయాలి అని చెప్పి.
అవునా, ట్యూబు ఆయింట్మెంట్ రాసుకోమన్నారా? రాసుకున్నావా మరి? ఏమన్నా తిన్నావా పొద్దున్న నుంచి?
తిన్నా బిస్కెట్.
ఏం తిన్నావు? బిస్కెట్ తిన్నావా? టిఫిన్ తినలేదా అమ్మా? తినలేదా? నోరు నొప్పి వస్తుందా తింటుంటే?
కాదు, ఇక్కడ పెద్ద మంట వస్తుంది.
మండుతొస్తుందా? ఓకే. నడుస్తుంటే నొప్పి వస్తుందా అమ్మా? ఎక్కడొస్తుంది?
ఇక్కడ
కాలికి వస్తుంది. చాలా పెద్దది అది. వద్దు వద్దు పెట్టొద్దు కాల్చొద్దు అని అడిగావా అమ్మ నువ్వు?
అడిగా, వద్దు వద్దు కాల్చొద్దు అన్న, అయినా కానీ కాల్చింది.
ఏం అడిగావు? తగ్గిపోద్దులే, సరేనా? ఒక టూ డేస్ నేను ఒక మంచి డాక్టర్ దగ్గరికి పంపిస్తాను నిన్ను, సరేనమ్మా?
సరే.
తగ్గిపోతుందిలే. మెడిసిన్స్ అవన్నీ ఇస్తారు, మంట లేకుండా చేస్తారు, సరేనా?
చూశారు కదా దారుణమైనటువంటి ఘటన. వాళ్ళ ఇంట్లో కూడా చిన్న పాప ఉందని చెప్తున్నారు. అయినప్పటికీ ఇంత చిన్న పసిపిల్లోడి మీద అసలు ఎలా ఉన్నాడో చూడండి, ఎంత వీక్గా ఉన్నాడో. అలాంటి పిల్లోడి మీద ఇంత దాష్టీకానికి దిగాలని ఆమెకు ఎలా అనిపించిందో మరి. జువైనల్ జస్టిస్ యాక్ట్ ఉంటుంది కదా, ఆ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా పోలీసులు చర్యలు తీసుకోవాలి, తీసుకుంటారు కూడా, ఆశిద్దాం అలాగే అని. ఇప్పటికే ఆమెని పోలీస్ కస్టడీలోకి అయితే తీసుకున్నారు. ఇంకా ఎఫ్ఐఆర్ చేసినట్టు లేరు. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మేబీ రిమాండ్కి ఏమైనా పంపిస్తారా, ఏం జరుగుతుంది అనేది చూడాలి. కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆమె మీద ఆమె చేసినటువంటి ఈ పనికి ఖచ్చితంగా ఖచ్చితంగా పోలీసులు యాక్షన్ తీసుకుంటారని చెప్పి ఆశిద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.